ఆకాష్కి బ్రీతింగ్ ప్రాబ్లం రావడంతో అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అర్జెంటుగా ఆకాష్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని అనుకుంటూ ఉండగా ఇంతలో ఆరు అక్కడికి వచ్చి అందరూ పక్కకు తప్పుకోండి, రాథోడ్ విండోస్ ఓపెన్ చేయని చెప్పి అరుస్తూ ఉంటుంది. చెప్తుంది మీకే అర్థం కావట్లేదా, అర్జెంటుగా అందరూ పక్కకు తప్పుకోండి అని చెప్పి ఆరు అరవడంతో అందరూ కూడా పక్కకు తప్పుకుంటారు. రాథోడ్ అక్కడ ఇన్హేలర్ ఉంటుంది, త్వరగా ఇవ్వు అని చెప్పి ఆరు అంటూ ఉంటే రాథోడ్ ఇన్హేలర్ తీసుకొచ్చి ఇస్తాడు. ఇక ఇన్హేలర్ అయిపోవడంతో అయ్యో ఈ ఇన్హేలర్ అయిపోయింది అని చెప్పి ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన అమర్తో ఆరు మీ బెడ్రూమ్లో కబోర్డ్లో ఫస్ట్ ట్రాక్లో ఎక్స్ట్రా మెడిసిన్ ఉంటుంది కదా, వెళ్ళి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆరుకి తనకి తప్ప ఎవరికి తెలియని విషయం అనామికకు తెలియడంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు. ఏంటండి అలాగే నిలబడి చూస్తున్నారు, మీ బెడ్రూమ్లో కబోర్డ్లో ఫస్ట్ ట్రాక్లో ఎక్స్ట్రా మెడిసిన్ ఉంటుంది కదా, రాథోడ్ నువ్వైనా వెళ్ళి తీసుకురా అని చెప్పి ఆరు అరుస్తూ ఉంటే, నీకేమైనా పిచ్చా, అసలు అమర్ రూమ్లో ఎక్స్ట్రా మెడిసిన్ ఎందుకు ఉంటుంది, ఒకవేళ ఆకాష్కి ఏమైనా అవ్వాలి అప్పుడు నీ సంగతి చెప్తా అని మనోహరి మండిపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాథోడ్ మెడిసిన్ తీసుకుని రావడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత ఆరు ఆకాష్కి ఇన్హేలర్ ఇచ్చి, నాన్న ఆకాష్ నీకేం కాదు, నేనున్నాను కదా అని చెప్పి అలా ఆకాష్ని హగ్ చేసుకుని ముద్దు పెడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అమర్కి ఆరు ఎక్కడికి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక గతంలో ఆరు అమర్ ఇద్దరు బయటకు వెళ్తున్నప్పుడు, ఏమండి ఇక్కడ నేను ఎక్స్ట్రా మెడిసిన్ పెడుతున్నాను, ఒకవేళ ఆకాష్ రూమ్లో ఉన్న మెడిసిన్ అయిపోతే అప్పుడు మాత్రమే మీరు ఈ మెడిసిన్ని వాడాలి, గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఆరు అమర్కి చెబుతూ ఉంటే, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు, నువ్వెప్పుడు ఉంటావు కదా అని చెప్పి అమర్ అంటాడు. నేను మీ పక్కన లేనప్పుడు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటే అమర్ ఆరు నోటిని మూస్తాడు. ఏమండి నేను మొండిగట్టాన్ని మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడికి వెళ్తాను, దూరంగా వెళ్ళడం అంటే చనిపోవడం అని కాదు, అత్తయ్య మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళినా బయటకు వెళ్ళినా మీకు ఉపయోగపడుతుంది కదా, అందుకే చెప్తున్నాను, బాగా గుర్తుంచుకోండి, ఆ మెడిసిన్ అయిపోయినప్పుడు మాత్రమే ఈ ఎక్స్ట్రా మెడిసిన్ వాడాలి అని చెప్పి ఆరు అమర్కి చెబుతుంది. ఇక గతంలో ఆరు చెప్పిన విషయాన్ని అమర్ గుర్తు చేసుకుంటాడు. అసలు అనామికకు ఈ విషయం ఎలా తెలిసిందా అని చెప్పి అమర్ అలా ఆలోచిస్తూ ఉండగా రాథోడ్ ఒంటరిగా ఉన్న అమర్ దగ్గరికి వచ్చి ఏమైంది సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆరుకి నాకు తప్ప అక్కడ ఎక్స్ట్రా మెడిసిన్ ఉంటుందని ఎవరికీ తెలీదు, మరి అనామికకు ఎలా తెలిసిందని చెప్పి అమర్ ఈ విషయం అనామికనే అడిగి తెలుసుకోవాలంటూ లాన్లో ఉన్న అనామిక దగ్గరికి వస్తూ ఉంటాడు. మనోహరి చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అనామిక, ఇందాక ఆకాష్ కళ అయినప్పుడు అందరూ కూడా నార్మల్గా ఉన్నారు, కానీ నువ్వు మాత్రం నువ్వులాగా లేవు, నాకు ఆరులాగా అనిపించావు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు ఆరు టెన్షన్ పడుతూ నేను మేడంలాగా అనిపించడం ఏంటి సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆకాష్కి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ టైం చూశాను కదా, అందుకే అంతలా టెన్షన్ పడ్డానని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఏం లేదు, అక్కడ ఎక్స్ట్రా మెడిసిన్ ఉంటుందని నాకు ఆరుకి తప్ప ఎవరికి తెలీదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. పిల్లలు చెప్పారు అని ఆరు కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. పిల్లలకు కూడా తెలీదు అని అమర్ అంటాడు. గుర్తొచ్చింది సార్, మొన్న బాగి మేడం నేను ఇద్దరం కలిసి రూమ్ సర్దాము, అప్పుడు ఆ మెడిసిన్ అక్కడ ఉండడం నేను చూశాను అని చెప్పి ఆరు కవర్ చేస్తూ ఉంటుంది. స్వామీజీ ఇంటికి వచ్చినప్పుడు ఆరు ఆత్మ ఇక్కడే ఉందని చెప్పారు. ఒకవేళ ఆరు ఆత్మ నీలో ఏమైనా ప్రవేశించిందేమోనని నేను డౌట్ పడ్డాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అర్జెంటుగా ఇది అనామికనో ఆరునో తెలుసుకోవాలని చెప్పి మనోహరి స్వామీజీకి ఫోన్ చేస్తుంది. స్వామీజీ, మా ఇంట్లో ఉంది అనామికనో ఆరునో కాస్త తెలుసుకొని చెప్తారా? ఒకవేళ అది ఆరు అయితే ఖచ్చితంగా నా నిజ స్వరూపాన్ని బయటపెట్టడానికి ఏదో పెద్ద ప్లాన్ వేసి ఉంటుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అంతకంటే ముందు నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నువ్వు నీ జాతకంలో ఉన్న గండాలను చూడమని చెప్పావు కదా, అతిపెద్ద గండం నీకు ఎదురు కాబోతుంది. నువ్వు చేసిన మోసమే నిన్ను గండం రూపంలో కాటైపోతుందని చెప్పి స్వామీజీ జాగ్రత్తగా ఉండమని మనోహరిని హెచ్చరిస్తూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క శృతి అప్పుడే ఆటోలో నుండి కిందకు దిగి బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఈ సిటీకే రావాల్సి వచ్చింది. ఈ సిటీలో నాకు రూమ్ దొరికేంత వరకు చిన్నప్పటి నుండి నేను పెరిగిన ఆ అనాథాశ్రమంలోనే ఉండాలి అని చెప్పి అలా ఆలోచిస్తూ శృతి బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ కొంతమంది ఆడవాళ్ళు నిలబడి ఉంటారు. శృతి వాళ్ళ పక్కకు వెళ్ళి నిలబడినట్టుగా నిలబడి ఒక ఆవిడ మెడలో ఉన్న చైన్ని కొట్టేస్తుంది. ఇక ఆవిడ కొద్దిసేపటికి మెడలో ఉన్న చైన్ కనిపించకపోవడంతో అయ్యో చైన్ కనిపించడం లేదు, ఎవరో కొట్టేశారు అని చెప్పి ఆ మహిళ అరుస్తూ ఉంటుంది. దాంతో శృతి ఆవిడ పక్కకు వెళ్ళి ఏమీ తెలియనట్టుగా ఇంతమంది ఉన్నారు, మీ చైన్ని కొట్టేశారా, అసలు ఎవరండి ఆ చైన్ కొట్టేసింది అని చెప్పి ఏమీ తెలియనట్టుగా అరుస్తూ ఉంటుంది. మరి ఇంతకీ అసలు శృతి హైదరాబాద్కి ఎందుకు వచ్చింది? శృతి వల్ల మనోహరి కుట్ర అమర్ ముందు బయటపడిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.